పద్మపురాణం, భారతం, బ్రహ్మాండ పురాణం వంటి పురాణాలలో ఈ ఆవు పేడలో నుంచి బయటకొచ్చిన గోధుమలని ఎండబెట్టి, ఆ ఎండబెట్టినటువంటి పొడితో చేసుకున్నటువంటి గోధుమ పిండితో చేసుకున్న చపాతీలు పూరీలు తిన్నటువంటి వాడి గురించి అద్భుతంగా రాశారు. వాళ్ళు వేరే తపస్సు కూడా చేయక్కర్లేదట. ఆవు కడుపులో నుంచి బయటకు వచ్చినటువంటి ఈ గోధుమలు కడుపులో కడితే మన కడుపులోకి ఒక పూరియో ఒక చపాతీయో తిన్నప్పుడల్లా, ఏది ఈ గోధుమలతో, ఆవు పేడలోంచి బయటకు వచ్చిన గోధుమలతో చేసిన చపాతీయో పూరియో తిన్నప్పుడల్లా ఒక యజ్ఞం చేసిన ఫలితం వస్తుందట. మళ్ళీ ఏం యజ్ఞమో తెలుసా? పౌండరీక సమం ఫలం. పౌండరీకం అని ఒక యజ్ఞం ఉన్నది. పుండరీకుడు అంటే విష్ణు భక్తుడు. ఆ విష్ణు భక్తుడి యొక్క యజ్ఞం చేసిన ఫలితం మనకు వస్తుంది. ఇంట్లో కూర్చుని పౌండరీక యాగం చేసిన పుణ్యం పొందుతున్నాం. ఈ యాగం చేయడానికి దుర్యోధనుడికి ఏడాది పట్టింది, దానికి వాడు కొన్ని కోట్లు ఖర్చు అయ్యింది. ఇప్పుడు పౌండరీకం వంటి మహాయాగాలు శాస్త్ర ప్రకారంగా చేయ.